నేను మీ kavitha Chaganti, relationship coach. మన ఆలోచన విధానం అనేది మన లైఫ్ మీద ఎంత ప్రభావితం చేస్తాయో మీకు ఒక చిన్న స్టోరీలో చెప్తాను. ఒక పంట పండించే రైతు తన పొలంలో మంచి విత్తనాలు వేసినప్పుడు అవి మంచి మొలకలై మంచి పండ్లను ఇస్తాయి. అదే విషపు విత్తనాలు నాటినప్పుడు విషపు మొలకలై మనం తినడానికి కూడా పనికి రాకుండా ఉంటాయి. అలాగే మన ఆలోచన విధానం కూడా మనం మంచి ఆలోచించినప్పుడు, పాజిటివ్గా ఆలోచించినప్పుడు మనం పాజిటివ్ వైపే వెళ్తాము. లేదా నెగిటివ్గా చెడు ఆలోచించినప్పుడు మన లైఫ్ మీద చెడు ప్రభావమే చూపిస్తుంది. మన ఆలోచన విధానం అనేది మన లైఫ్ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చూపెడుతుంది. ఎప్పుడే కానీ పాజిటివ్గా ఆలోచించండి. ఏది ఆలోచించినా, ఏది చేయాలనుకున్నా అనుకున్నా పాజిటివ్గా థింక్ చేయండి. మన మంచి ఆలోచనలు అనేది మనల్ని మంచి వైపే తీసుకెళ్తాయి.